హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది నార్మల్గా ఈవినింగ్ స్నాక్ వ్లాగ్ అండి. నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పెట్టాను. మేమైతే కొబ్బరి పెచ్చులు ఎండబెట్టాము, దీంతో నేను లడ్డూలు కూడా తయారు చేస్తాను అని చెప్పేసి నేనైతే అవి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇవి కొబ్బరి లడ్డూలు మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో రూపాయికి ఒకటి వచ్చేది. చాలా అంటే చాలా టేస్ట్ ఉండేది. మేము తెగేసుకునేసి తినేసేవాళ్ళమే. ఈ ఆల్రెడీ వీడియో పెట్టాం కదండి, కొబ్బరికాయలు కొట్టడం, అవి ఎండబెట్టడం ఇవన్నీ చూసారు కదా. ఇవన్నీ పేస్ట్ చేసిన తర్వాత మేమైతే ఇంకా అంటే సాయంత్రానికి ఇవి కొంచెం వాడతాయి. వాడడం వల్ల మనకి ఈజీగా అవి లోపల ఉన్న గుజ్జు బయటకు వచ్చేసి మనం చిన్న ముక్కలు కట్ చేసి కూడా ఎండబెట్టుకుంటాము. ఫస్ట్ ఇలా ఎండబెట్టుకుంటే మనకు తీయటానికి ఈజీగా ఉంటాయని చెప్పేసి ఇలా అయితే ఎండబెడతాము. టెస్ట్ నెక్స్ట్ ఏంటంటే చిన్న ముక్కలు కోసి అవి ఎండబెట్టి అవి డ్రై చేసి ఇంకా ఆడిచ్చేస్తారు నూనె అనేది. నేను అందులో కొబ్బరి కొన్ని తీసుకున్న తర్వాత ముక్కలు కోసి మిక్సీ పెడుతున్నాను. నార్మల్గా అయితే కొబ్బరి కూరంతో కోరేవాళ్ళం అప్పుడు, ఇప్పుడైతే మా దగ్గర అవి లేవు. ఇంకా మిక్సీ పట్టేసి ఇంక ఇలా చేస్తున్నాను. ఇలా కూడా చేయొచ్చు, కాకపోతే కొబ్బరి కూర ద్వారా వచ్చింది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఈ బ్లాక్ నెక్స్ట్ కొబ్బరి పెచ్చులు బ్లాక్ది ఉంటుంది కదా, అది చెక్క అన్నా చేసుకోవచ్చు, చెక్కకుండా కూడా చేసుకోవచ్చు, తినేయొచ్చు అది. నేను బెల్లం అయితే తురుము పెట్టుకున్నాను. నెక్స్ట్ చాలా సింపుల్ అండి, ఇది ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు కొబ్బరి లడ్డు అనేది. ఫస్ట్ అయితే బెల్లం తీసుకొని అవి పాకం పెట్టాలి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ వాటర్ అంగా వేస్తే చాలు. నేను చూపిస్తున్నాను కదా, అలా వచ్చే వరకు మనం ఫస్ట్ అంటుకునే టైప్లో ఉంటుంది కదా, తీగ పాకం వచ్చే టైంలోనే మనం కొబ్బరి కూర అయితే వేసేయాలి. అప్పుడే బాగా లడ్డు కింద వస్తుంది. నేనైతే ఇంక ఇలాచీ పౌడరు ఇవన్నీ వేసాను. నెక్స్ట్ లాస్ట్లో నెయ్యి కూడా యాడ్ చేసాను. నెయ్యి అనేది మనకు కొంచెం బాగుంటుంది, లడ్డు చుట్టేటప్పుడు కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది అని చెప్పేసి నేను నెయ్యి యాడ్ చేశాను. మీరు వేయాలనుకుంటే వేయండి, లేకపోతే వేయ వేయలేకపోయినా పర్వాలేదు. చూసారు కదా, అలా రౌండ్ అవుతుందో లేదో చూసి మనకి చూ తీసుకోవాలి పక్కకి. అదైతే బాగా స్లోనే పెట్ స్లోలో పెట్టే మనం చేయాలండి, ఎందుకంటే అడుగు మాడిపోద్దండి. నేను ఆల్రెడీ ఒకసారి హైలో పెట్టేయడం వల్ల కొంచెం మాడింది, కానీ అంతా బాగానే ఉంది. చూసారు కదా, లడ్డు చూపిస్తాను. మనకు ఒక నిమ్మకాయ సైజ్ అంత చేసుకుంటే మనకి ఇవి లడ్డూలు అనేవి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోరేజ్ ఉండ ఉంచొచ్చండి ఫ్రిడ్జర్లో పెట్టుకుంటేనే. బయట ఉంటే ఇంకా వేడికి అలా మెత్తదనం అయిపోద్ది. ఫ్రిడ్జర్లో అయితే కొంచెం గట్టిగా గట్టితనం వచ్చి బాగానే ఉంటాయండి. కొబ్బరి లడ్డూలు అయితే మాకైతే చాలా ఇష్టం. నెక్స్ట్ ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడే చేసుకోవచ్చు. అయితే మాకు టైం ఉండక మేము చేయము, ఎప్పుడు ఆమస్కి పున్నానికి కట్టినట్టు చేస్తాము. నేను కాలుతుంది, కాలుతున్నప్పుడే నేనైతే నేను లడ్డూలు అయితే చేస్తాను. ఒకవేళ చల్లారితే లడ్డూలు వస్తాయి రావా అని చెప్పేసి. చూసారు కదా, అన్నీ నిమ్మకాయ సైజు అంతే చేశాను. అవి అంటే కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోరేజ్ ఉంచుకోవచ్చు. కాకపోతే మాకు ఒక రెండు రోజుల్లోనే అయిపోతాయి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చూసి కూడా చెప్పేస్తున్నాను. చూసారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.